ఎనిమిదో వారం ప్రెగ్నెన్సీ గురించి మనం కొన్ని ఇంట్రెస్టింగ్ ముఖ్యమైన విషయాలు మనం మాట్లాడదాము. నేను డాక్టర్ ఆర్తి దీన్ దయాల్, Mamata Fertility Hospital లో గైనకాలజిస్ట్ అండ్ Fertility Specialist. మనకు బేబీ సైజ్ అనేది ఇప్పటి వరకు around one point five centimeter size ఉంటుంది. మీకు తెలుసా, మీ బేబీ ఇప్పుడు రోజు రోజుకి ఒక వన్ ఎంఎం సైజ్ డైలీ పెరుగుతుంది. బేబీ చిన్నగా సి షేప్డ్ కర్వ్ లో ఉంటుంది. ఇంకా ఈ బేబీ చిన్న చిన్నగా మూవ్మెంట్స్ కూడా Scanning లో కనిపిస్తాయి. ఇంకా మనకు ఈ టైంలో బేబీ హార్ట్ బీట్ కనిపిస్తుంది, వినిపిస్తుంది. ప్లస్ మనకు బేబీ ఐస్ కూడా డెవలప్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. మనకు బేబీ చిన్న చిన్న కాళ్ళు చేతులు కూడా కనిపిస్తాయి. మనకు బేబీ కళ్ళు అనేవి క్లోజ్డ్ ఉంటాయి, ఇంకా కొన్ని నెలల వరకు క్లోజ్డ్ ఉంటాయి, కానీ డెవలప్మెంట్ అనేది మనకు స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ మనకు Scanning లో కనిపిస్తుంది. కానీ మనకు అబ్డామినల్ గ్రోత్ అనేది, అంటే కడుపు మనకి ఇప్పుడే కనిపించదు, బయట నుంచి ప్రెగ్నెంట్ ఉన్నట్లు మీకు తెలుసు, కానీ బయట ప్రపంచంకి కనిపించకపోవచ్చు. ట్విన్స్ తో ప్రెగ్నెంట్ ఉంటే మీకు ఎర్లీగా కొంచెం కడుపు కనిపించవచ్చు. నా మీకు నార్మల్ గా కనిపించే లక్షణాలు ఏంటి? మీకు బాగా అలసట ఉంటుంది, మీకు వాంతులు ఎక్కువగా అవ్వచ్చు, వాంతి వచ్చినట్లు అనిపించవచ్చు, మీకు ఎక్కువ సెన్సిటివిటీ టు ఎక్కువ ఎక్కువ స్మెల్స్ ఉంటాయి, మనకు సలైవేషన్ అనేది ఎక్కువ ఉండొచ్చు, మనకు చిగురుల నుంచి కూడా మనకు బ్లీడింగ్ అవ్వచ్చు. ఎందుకే ఈ టైంలో మీరు ఒక డెంటల్ డాక్టర్ కి విజిట్ చేస్తే మంచిది, ఎందుకంటే లోపల ఉన్న గమ్ హెల్త్ కూడా వాళ్ళు చెక్ చేస్తారు. మనకు హార్మోన్స్, ప్రెగ్నెన్సీ హార్మోన్స్ వలన మనకు చిగుర్ల నుంచి బ్లీడింగ్ అయితే ఇన్ఫెక్షన్స్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి దీన్ని మీరు ఇగ్నోర్ చేయొద్దు. బ్రెస్ట్ సైజ్ ఇంక్రీజ్ అవుతుంది, మనకు ఫుడ్ ఎవర్జన్స్ ఉంటాయి. ఎవర్జన్స్ అంటే కొన్ని పదార్థాలు మనము అసలు మనం భరించలేము, అంటే చూస్తే కూడా మనకు ఎక్కువ వాంతి వచ్చినట్లు అనిపించవచ్చు, అస్సలు తినబుద్ధి కాదు. ఇవన్నీ సహజంగా వచ్చే మార్పులు. మీకు ఎక్కువగా నిద్రగా అనిపించవచ్చు, మీకు కలలు రావచ్చు, విచిత్రమైన కలలు రావచ్చు. ఇవన్నీ మనకు ప్రెగ్నెన్సీ హార్మోన్స్ తోని జరిగే మనకు కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి. ప్లస్ మేబీ ప్రెగ్నెన్సీ టెన్షన్ వలన, ప్రెగ్నెన్సీ గురించి మనకు ఎక్కువ థింకింగ్ వలన మనకు ఈ విచిత్రమైన కలలు కూడా రావచ్చు. ఇది కూడా ఒక సహజంగా వచ్చే లక్షణము. సో ఇది మనకు సిమ్టమ్స్ గురించి. నా మీరు డాక్టర్ దగ్గర మీరు కన్సల్టేషన్ కి వెళ్ళినప్పుడు డాక్టర్స్ ఏమేమి చూస్తారు?
మీ వెయిట్ చూస్తారు, మీ బీపీ చూస్తారు, మీరు ఏమేం టాబ్లెట్స్ వాడుతున్నారు చెక్ చేస్తారు. ఏదైనా మెడికల్ కండిషన్ ఉంటే ఏ టాబ్లెట్స్ వాడుతున్నారు, డోసేజ్ సరిపోతుందా, ఆ మెడికల్ ప్రాబ్లం అంటే బీపీ, థైరాయిడ్, షుగర్ లాంటి కంట్రోల్లో ఉన్నాయా లేదా చూస్తారు. ఎందుకంటే ఈ మెడికల్ ప్రాబ్లమ్స్ కంట్రోల్లో ఉండకపోతే మనకు మళ్ళీ మిస్క్యారేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీరు డయటిషియన్కి కలిసినప్పుడు ఫుడ్ గురించి కొన్ని టిప్స్ ఇస్తుంది. ఈ టైంలో మనం ఇచ్చే డయట్ అడ్వైస్ ఏంటంటే వన్ స్మాల్ ఫ్రీక్వెంట్ మీల్స్ అని చెప్తాం. అంటే తక్కువ క్వాంటిటీ పదార్థాలు ఎక్కువ సార్లు దినంలో మీరు తినండి. ఆకుకూరలు ఎక్కువ తినండి, వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఎక్కువ తినండి, కొంచెం ప్రోటీన్ కూడా ఉండాలి. దీనికే మనం బ్యాలెన్స్డ్ డయట్ అని చెప్తాం. ఎక్కువ స్పైసీ ఫుడ్స్ తినకండి, ఎందుకంటే ఈ టైంలో మీకు ఎసిడిటీ అనేది ఎక్కువ ఉంటుంది. ఎందుకు ఎసిడిటీ ఉంటుంది ప్రెగ్నెన్సీలో? ఎందుకంటే మనకు ఏదైతే స్టమక్కి మసిల్ ఉంటుందో మనకు ప్రెగ్నెన్సీ హార్మోన్స్ తోని ఆ మసిల్ రిలాక్స్ అవుతుంది. ఎందుకే మనకు యాసిడ్ రిఫ్లక్స్ అనేది ప్రెగ్నెన్సీలో ఎక్కువ ఉంటుంది. సో మీరు ఎక్కువ స్పైసీ ఫుడ్స్ తినకండి, ఆయిలీ ఫుడ్స్ తినకండి, ఎందుకంటే ఇట్లా తింటే మనము ఎక్కువ ఎసిడిటీ మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు. ఎక్కువ షుగరీ ఫుడ్స్ తినకండి, బేకరీ ఐటమ్స్ తినకండి. మనకు ప్యాకెటెడ్ ఫుడ్స్ లో అన్ని మనకు కెమికల్స్ ఉంటాయి కాబట్టి ప్యాకెటెడ్ ఫుడ్స్ తినకండి. హెల్దీ హోమ్ బ్యాలెన్స్డ్ డయట్ మీరు తినాలని మేము మామూలుగా అడ్వైస్ చేసేది. ఈ ఎనిమిదో వారం ప్రెగ్నెన్సీలో మీరు డాక్టర్కి ఎప్పుడు సంప్రదించాలా? రెగ్యులర్ యాంటీనేటల్ చెకప్కి మీరు కన్సల్ట్ చేయాలా? మీకు ఒకవేళ బ్లీడింగ్ అవుతుంది, మానం నుంచి బ్లీడింగ్ అయినా, మీకు బాగా మానం దగ్గర ఏదైనా ఇన్ఫెక్షన్ అనిపించినా, బాగా తెల్లబట్ట దురద అనిపించినా, పొత్తి కడుపులో నొప్పి బాగా ఉంటే, ఏదైనా జరాలు ఉంటే, కాన్స్టిపేషన్ ఎక్కువ ఉంటే, వాంతులు ఎక్కువ అనిపిస్తే, ఇట్లాంటప్పుడు మీరు మీ డాక్టర్కి సంప్రదించాలా. ఇగ్నోర్ చెయ్యకండి. ఎందుకంటే ఇట్లాంటి సిమ్టమ్స్, మూత్రంలో బాగా ఎక్కువ మంటున్న ఇట్లాంటి సిమ్టమ్స్ ఇగ్నోర్ చెయ్యొద్దు. ఎందుకంటే ఇట్లాంటి సిమ్టమ్స్ ఇగ్నోర్ చేస్తే మనకు మిస్క్యారేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీరు యాక్టివ్గా ఉండాలా అంటే మరీ యాక్టివ్, మరీ హెవీ ఎక్సర్సైజ్ కాకుండా మినిమల్ యాక్టివిటీ ఉండాలా అని అడ్వైస్ చేస్తారు. యోగా గురించి అడ్వైస్ ఇస్తారు. ఏ యోగా పాస్చర్స్ మీకు సేఫ్ ప్రెగ్నెన్సీలో మీకు అడ్వైస్ ఇస్తారు. ఇంకా మీకు నెక్స్ట్ విజిట్ గురించి కూడా మీకు అడ్వైస్ చెప్తారు. మీకు నెక్స్ట్ విజిట్ డేట్ గురించి చెప్తారు, నెక్స్ట్ స్కానింగ్స్ గురించి చెప్తారు. ఇంకా మీరు డాక్టర్కి విజిట్ అయినప్పుడు కూడా మీకు ఒక Scanning అనేది ఉంటుంది.
సో ఇది ఎనిమిదో వారంలో జరిగే నార్మల్ లక్షణాలు. మనము బేబీ గ్రోత్ మనం Scanning ఏమేమి ఎక్స్పెక్ట్ చేస్తామో నేను ఇప్పుడే అవుట్లైన్ చేశాను. ఈ వారం వీడియో మీకు ఎంతగో ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో మనము నైన్త్ వీక్ ప్రెగ్నెన్సీ గురించి మాట్లాడదాము. ఇంకా మీకు మీ ఇప్పుడు వరకు ప్రెగ్నెన్సీ జర్నీ గురించి, అంటే ఎయిట్ వీక్స్ వరకు ఏదైనా మీకు డౌట్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో మీరు కమెంట్ చేయండి. అండ్ మేము డెఫినెట్గా మీ కమెంట్కి మేము ఆన్సర్ ఇస్తాము.